హాయ్ అండి, అందరికీ నమస్కారం. అమావాస్య తర్వాత రోజు చాలా పవిత్రమైన రోజు, ఎన్నో శక్తులు కలిగిన రోజు. అయితే ఈరోజు రాత్రి ఏడు దాటిన తర్వాత గుమ్మం బయట దీనిని బయట కాల్చండి చాలు. రాత్రికి రాత్రి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. పుట్టలు కట్టలుగా డబ్బు వచ్చి పడుతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. మీరు కోటేశ్వరులుగా మారిపోతారు. శనివారం రోజు గుమ్మం పక్కన దీనిని పెట్టుకోవడం వలన మీకు తిరుగు ఉండదు. మిమ్మల్ని అదృష్టం, ఐశ్వర్యం వరిస్తాయి. కాబట్టి ఆషాఢ శనివారం రోజు ఇంటి గుమ్మం దగ్గర తప్పకుండా దీన్ని కాల్చి చూడండి చాలు. ఇలా కాల్చడం వలన మీ ఇంట్లోకి ఎలాంటి చెడు అనేది రాకుండా ఉంటుంది. కష్టాలు అనేవి అసలు రావని పరిహార శాస్త్రం చెబుతుంది. ముఖ్యంగా ఎవరికైతే ధన సమస్యలు ఉంటాయో వారు ఈ పరిహారం చేసుకుంటే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అంటే అప్పుల బాధలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, సంపాదించిన ధనం ఖర్చయిపోవడం కావచ్చు, మీకు ఏ విధమైన ధన సమస్యలు ఉన్నా సరే ఆషాఢం శనివారం రోజు ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా ఆ ధన సమస్యలు కూడా పోతాయి. ధన సమస్యలతో పాటు ఇంట్లోని నెగటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు, నరపీడ, నరఘోష అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారాన్ని ఆషాఢ మాసంలోనే వచ్చే అన్ని శనివారాల్లోనూ చేసుకుంటే మీకు తిరుగులేని ఫలితం ఉంటుంది. కష్టాలు, బాధలు, సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయి. మీరు ఏ పని చేసినా విజయం సాధిస్తారు. పట్టిందల్లా బంగారం అవుతుంది. మరి ఇంతకీ రేపు శనివారం రోజు గుమ్మం బయట దేనిని కాల్చాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మోహం ఎలా ఉంటాయో తెలిపే పవిత్ర కథను విందాం. ఒకసారి నారదుడు భూలోకం మీద సంచరిస్తూ ఉండగా అతనికి నారాయణ అనే భక్తుడు కనిపించాడు. నారాయణను చూడగానే నారదునికి ఎందుకో జాలి కలిగింది. నారాయణ, ఇన్నాళ్ళకి నువ్వు సంసార జంజాటంలో పడి ఉంటావు. నువ్వు కూడా చక్కగా నాతో వచ్చేయి. నిన్ను ఆ భగవంతుని పాదాల చెంతకు తీసుకువెళ్తాను, వైకుంఠం చేరుస్తాను అని అన్నాడు. దానికి నారాయణ, అయ్యో మహానుభావ, మీ నోటి వెంట మాట రావడం నా అదృష్టం. ఆ భగవంతుని చేరుకోవడమే ఈ జన్మకు సార్థకతం కదా. కాకపోతే ఒక చిన్న మనవి, నా పిల్లలు ఇంకా పసివాళ్ళు, వాళ్ళను పెంచి పెద్ద చేసి తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఉంది. ఆ బాధ్యత తీరిన వెంటనే టక్కున మీతో వచ్చేస్తాను అని వేడుకున్నాడు. అంత గొప్ప వరం ఇచ్చినా కూడా నారాయణ తిరస్కరించేసరికి నారదుడు బాధపడ్డాడు. అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కొన్నేళ్లు గడిచిన తర్వాత తిరిగి నారాయణ ఇంటి వద్దకు చేరుకున్నాడు. నారదుడు మళ్ళీ నారాయణ దగ్గరకు వెళ్ళి, నారాయణ, నీ పిల్లలు యోగ్యులయ్యారు కదా, ఇక నాతో వస్తావా అని అడిగాడు. తప్పకుండా మీతో వస్తాను, కానీ ఇప్పుడు కాదు. ఇప్పుడిప్పుడే నా వంశం వృద్ధి చెందుతుంది. కాస్త మనవళ్లను మనవరాలను కూడా తనివి తీరా చూసుకుంటాను. తర్వాత వారికి నేను లేని లోటు కూడా తెలియదు. అప్పుడు మీతో తప్పకుండా వచ్చేస్తాను అన్నాడు నారాయణ. నారదుడు మరోసారి భంగపడి బాధపడి తన దారిన తాను వెళ్ళిపోయాడు. కానీ తను వరాన్ని ఇచ్చిన విషయం గుర్తుంచుకొని కొన్నేళ్ల తర్వాత తిరిగి నారాయణ దగ్గరకు వెళ్ళాడు. కానీ ఆ ఇంట్లోకి అడుగు పెట్టగానే నారాయణ అప్పటికే మరణించాడు అన్న విషయం తెలిసింది. ఇక నారాయణ ఏ దేహంలో ఉండి ఉంటాడు అని ఆలోచిస్తూ నారదుడు అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతుండగా మనోవర్యులకు ప్రణామమన్న మాటలు వినిపించాయి. వెనక్కి తిరిగి చూస్తే ఏముంది, నారాయణ ఆ ఇంటి కుక్కగా జన్మించాడని అర్థమైంది. అప్పుడు ఆ కుక్క నారాయణుతో, నారద మహర్షి, నా కోసం మీరు తిరిగి వచ్చినందుకు శతకోటి ధన్యవాదాలు. కాకపోతే చిన్న మాట, మా పిల్లలు అంతులేని సంపద చేతికి రావడంతో చాలా అశ్రద్ధగా ఉంటున్నారు. అందుకే ఇంట్లోని సంపదను దొంగలు దోచుకుపోకుండా రాత్రింపగళ్ళు కాపాడుకుంటూ వస్తున్నాను. నా పిల్లలకు కాస్త జాగ్రత్త తెలుస్తుందన్న నమ్మకం కలగగానే నిమిషం కూడా ఆలస్యం చేయకుండా మీతో వచ్చేస్తాను అంటూ ప్రాధేయపడ్డాడు. నారదుడు మళ్ళీ నిరాశతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇలా కొన్నాళ్ళు గడిచాయి. మళ్ళీ నారాయణుడు ఉండే ఇంటికి వెళ్ళాడు నారదుడు. కానీ అక్కడ కుక్క కనిపించలేదు. కొద్ది రోజుల క్రితమే అది చనిపోయిందని తెలిసింది. అది తిరిగి ఏ జన్మ ఎత్తిందా అని ఆ నారదుడు యోచిస్తూ ఆ ఇంటి వెనుకే ఉన్న పొలంలో తిరుగుతూ ఉండగా మునివర్యులకు ప్రణామమన్న సుపరిచితమైన గొంతు వినిపించింది. అటూ ఇటూ చూడగా గడ్డివాము చాటున ఒక పాము రూపంలో నారాయణ కనిపించాడు. నారద మహర్షి, నా పిల్లలకు డబ్బు మీద జాగ్రత్త కలిగిన మాట నిజమే, కానీ వారు మహాబద్ధకస్తులు. ఎప్పుడూ కానీ పొలంలోకి అడుగుపెట్టరు. ఈలోగా నానా రకాల జీవాలు అన్ని పొలంలోని ధాన్య రాశులను ఆరగించేస్తున్నాయి. అదును చూసుకుని పక్క పొలంలోకి వారు కూడా ఇక్కడ ధాన్యాన్ని తిస్కరిస్తూ ఉన్నారు. అందుకే నా పొలానికి అండగా ఇక్కడే తిరుగుతున్నాను. ఒకసారి నన్ను విడిచిపెట్టి వెళ్ళండి అంటూ ప్రాధేయపడ్డాడు. ఆ మాటలు విన్న నారదుడు ఒక్క క్షణం ఆలోచించాడు. నారాయణ ఆశాపాశాలకు అంతే లేకుండా పోయిందని గ్రహించాడు. ఆ వలయం నుంచి ఎలాగైనా అతనిని దాటివేయాలని తలిచాడు. ఆ ఇంట్లోని వారిని పిలిచి పామును చూపించాడు. పామును చూడగానే వారంతా పామును చంపారు. మోహంలో కన్ను మిన్ను కానని తనకి తగిన శాస్తి జరిగిందని బుద్ధి తెచ్చుకుంటూ నారాయణ తన ప్రాణాన్ని విడిచాడు. నారదునితో కలిసి ప్రయాణించేందుకు సిద్ధపడ్డాడు. ఇక్కడ గ్రహించవలసిన నీతి ఏమిటి అంటే, గృహస్థ ఆశ్రమంలో బాధ్యతలు తప్పవు, కానీ మోహ బంధాలను మనం కట్టేసుకోవాలి అనే వివేకం చాలా అవసరం. ఇహమే కాదు, మనం పరం గురించి కూడా తప్పనిసరిగా ఆలోచించుకోవాలి. ఇక వీడియోలోకి వస్తే, ఆషాఢ మాసంలో వచ్చే శనివారాలు ఎంతో పవిత్రమైనవి. ఆషాఢ శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారి గుడికి వెళ్ళి లేదా ఇంట్లో వెంకటేశ్వర స్వామి వారిని పూజించుకున్నా చాలా మంచి జరుగుతుంది. ఏమీ చేయలేకపోతే కనీసం వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు దీపాన్ని అయినా సరే పెట్టుకోండి. ఇక ఎవరైతే తన సమస్యలతో బాధపడుతూ ఉంటారో వారు ఆషాఢ శనివారం రోజు రాత్రి ఏడు దాటిన తర్వాత చక్కగా ఒక చిన్న మట్టి ప్రమిదను తీసుకోండి. ఆ ప్రమిదలో ముందు నాలుగు లవంగాలు వేయండి. అలాగే చిన్న బెల్లం ముక్క కూడా వేయండి. అంటే కొంచెం చిన్న ముక్క బెల్లం.
వేయండి. అలాగే ఒక కరివేపాకు కూడా వేయండి. చివర్లో రెండు కర్పూర బిళ్ళలు వేయండి. లవంగాలు చాలా శక్తివంతమైనవి. వీటి శక్తి గురించి అందరికీ తెలుసు. అందుకే పరిహారాలలో లవంగాలను బాగా వాడుతుంటారు. బెల్లం కూడా చాలా పవిత్రమైన పదార్థం. బెల్లానికి ఆర్థిక సమస్యలు తొలగించే శక్తి ఉంది. అలాగే కరివేపాకు, కర్పూరానికి నెగటివ్ ఎనర్జీని, దుష్ట శక్తులను తరిమికొట్టే శక్తి ఉంది. ఈ పదార్థాలన్నీ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి కనుక వీటన్నింటినీ చిన్న ప్రమిదలో వేయండి. ఆ తర్వాత ఆ ప్రమిదను పట్టుకొని ఇల్లంతా తిరగండి. బాత్రూంతో సహా అన్ని గదుల్లో తిరగండి. అలా తిరిగేటప్పుడు మీ మనసులో మీరే మాకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా పోవాలి, మాకు ధనం కలిసి రావాలి అని మనసులో సంకల్పం చెప్పుకోండి. ఇలా ఇల్లంతా తిరిగేసిన తర్వాత ఆ ప్రమిదను మెయిన్ డోర్ బయటకు తెచ్చేసి గుమ్మానికి ఎడమ పక్కున పెట్టండి. అగ్గిపుల్ల వెలిగించి లవంగాలను, బెల్లాన్ని, కర్పూరాన్ని, కరివేపాకును కాల్చివేయండి. కర్పూరం ఉంది కనుక అన్నీ శుభ్రంగా కాలిపోతాయి. ఇలా కాలిన తర్వాత మీరు ఇంట్లోకి వెళ్ళిపోయి మీ పనులు చేసుకోండి. తర్వాత ఎప్పుడైనా సరే మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇక ఇంటి బయట ఉన్న ప్రమిదలోని బూడిదను ఏదైనా సరే పిచ్చి చెట్టు మొదట్లో పడవేయండి. ప్రమిదను మళ్ళీ తిరిగి వాడుకోవచ్చు. ఇలా ఆషాఢ శనివారం రోజు ఈ చిన్న పరిహారం చేస్తే రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోతుంది. కట్టలు కట్టలుగా డబ్బు వచ్చి పడిపోతుందని, మీకు ఉన్న ధన సమస్యలు పోతాయి, సంపాదన పెరిగే మార్గాలు తెరుస్తాయి, కష్టం మీద మీరు బ్రతకగలిగే శక్తి వస్తుంది. కనుక మీరు కూడా ఆషాఢ శనివారం రోజు గుమ్మం దగ్గర ఈ చిన్న పని చేసి శుభ ఫలితాలను పొందండి. రేపు ఆషాఢ శనివారం రోజు పడుకునే లోపు వేప చెట్టు కనిపిస్తే ఈ చిన్న పని చేయండి చాలు. ఐదు నిమిషాల్లో ఖచ్చితంగా రాజయోగం పడుతుంది. మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. బాధలు కష్టాల నుండి బయటపడతారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ధనం బాగా కలిసి వస్తుంది. అయితే ఐదు నిమిషాల్లో మీరు ఫలితాలను చూడగలుగుతారు. వేప చెట్టు చాలా పవిత్రమైనది. వైద్యంలో దీని పాత్ర గురించి కౌటిల్యుడు అర్థశాస్త్రంలో వివరించాడు. మన ప్రాచీన ఆయుర్వేదంలో కూడా వేప గురించి అనేక రుచులు ఉన్నాయి. భూమి మీద అమృతం చుక్కలు పడితే అది వేప చెట్టుగా మొలిచిందని పురాణాలలో కథలుగా వ్రాశారు. వేప చాలా విధాలుగా పనికి వస్తుంది. వైద్యుడు అయిన ధన్వంతరిని వేపనే కొలుస్తారు. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక వేప చెట్టును నాటుతారో వాళ్ళు స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెబుతుంది. రామాయణంలో రాముడు పంచవాటిలో ఉన్నట్లు చెబుతాడు. మారేడు విలువ శమి, రావి, వేప ఉంటే పెద్ద వనంతో సమానం. వీటిలో వేప కూడా ఉందంటే ఆ చెట్టు ఎంత ముఖ్యమైందో తెలుస్తుంది. వేపాకు పచ్చడి ఆరోగ్య రహస్యం జాతిపిత మహాత్మా గాంధీ అన్నారు. ఆరోగ్యపరంగా వేప చాలా మేలు చేస్తుంది. అందుకే మన దేశంలో ఉగాది పండుగ రోజున వేప పువ్వును పచ్చడి చేసి తప్పక తింటూ ఉంటారు. అశోక చక్రవర్తి చింత, మోదుగ చెట్లతో పాటు రోడ్ల వెంబట నీడ కోసం వేప చెట్టును కూడా నాటించాడు. ఇప్పటికే నీడ కోసం వేపను పెంచడానికి అందరూ ఇష్టపడుతుంటారు. గాలిని శుభ్రపరిచే గుణం వేపాకుకు కలదు. ఈ చెట్టు మిగతా చెట్ల కంటే ఎక్కువ ప్రాణవాయువును వదులుతుంది. ఈ చెట్టు దగ్గర ఉంటే చాలు ఆరోగ్యం కుదుట పడుతుందని, మలేరియా, కలరా వంటి అంటువ్యాధులు రావని అంటూ ఉంటారు. ఇంత చరిత్ర కలిగిన అనేక ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి వేప చెట్టును పూజిస్తారు, ఆరాధిస్తారు, దేవాలయాల్లో పెంచుతారు. ఈ చెట్టు మన దేశ సంస్కృతిలో, వైద్యంలో, మతాలతో, నమ్మకాలలో, సాహిత్యంలో, ప్రజల అలవాట్లలో విడదీయరాని విధంగా పెనవేసుకొని పోయింది. ఇంటి దగ్గర వేప చెట్టు ఉంటే మహాలక్ష్మి ఉన్నట్లే అంటారు. ధనాన్ని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటామో అదేవిధంగా వేప చెట్టును కూడా కాపాడుకోవాలి. ఇంతటి విశేషమైన ప్రాముఖ్యత కలిగిన వేప చెట్టు శనివారం రోజు ఏ సమయంలో అయినా సరే మీ కంటికి కనబడితే మీ యొక్క పని చేయండి చాలు, ఐదు నిమిషాల్లో మీ జీవితం మారిపోతుందని, గొప్ప రాజయోగం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. మరి శనివారం రోజు వేప చెట్టు కనిపిస్తే ఏమి చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శనివారం అనేది వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు స్వామివారిని పూజిస్తే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామి అంటే విష్ణుమూర్తి అవతారమే. విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ఇద్దరికి ఎంతో ఇష్టమైన వేప చెట్టు శనివారం రోజు పడుకునే ముందు ఎప్పుడైనా సరే వేప చెట్టు కనిపిస్తే ఆ వేప చెట్టు దగ్గరకు వెళ్ళి కొన్ని నీళ్లను చెట్టుకు సమర్పించండి. తర్వాత వేప చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయండి. పదకొండు ప్రదక్షిణలు చేసే సమయంలో ఓం శ్రీం శ్రీయే నమః అనే మంత్రాన్ని కూడా పదకొండు సార్లు జపించండి. అలా ప్రదక్షిణలు చేసిన తర్వాత వేప చెట్టు కింద ఒక ఐదు నిమిషాలు కూర్చోండి. ఒకవేళ మీకు వేప చెట్టు కనిపించకపోతే మీరే చెట్టు దగ్గరకు వెళ్ళి ఈ ప్రక్రియ అంతా కూడా చేయండి. ఇలా చిన్న పని చేయడం వలన ఐదు నిమిషాల్లో మీకు ఏదో మంచి జరుగుతుంది. కావాలంటే చేసి చూడండి, మీరే ఫలితాలను అనుభవిస్తారు. అంతేకాదు, వేప చెట్టు నుంచి వచ్చే గాలి చాలా మంచిది కనుక మీరు వేప చెట్టు దగ్గర కాసేపు కూర్చోవడం వలన మీ మనసుకు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు శనివారం రాత్రి పడుకునేలోపు వేప చెట్టు దగ్గర ఈ చిన్న పనిని చేసి ఐదు నిమిషాల్లో ఫలితాన్ని పొంది లక్ష్మీదేవి కటాక్షంతో సంతోషంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమో వెంకటేశాయ నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.